ప్రధాన రాజకీయ పార్టీలు మరో సమరానికి సన్నద్ధమవుతున్నాయి. పార్లమెంట్ ఎన్నికల కోసం కసరత్తు చేస్తున్నాయి. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల పోరు ముగియడంతో రానున్న పార్లమెంట్ ఎన్నికలపై పార్టీలు ఇప్పటి నుంచే దృష్టి సారించాయి. తెలంగాణ భవన్లో నేడు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ సమావేశం జరగబోతోంది. ఆదివారం జరగాల్సిన సమీక్షా సమావేశం నేటికి వాయిదా పడింది. నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలోని నిజామాబాద్ అర్బన్, నిజామాబాద్ రూరల్, బోధన్, ఆర్మూర్, బాల్కొండ, కోరుట్ల, జగిత్యాల నియోజకవర్గ ముఖ్య నాయకులతో సమీక్షా సమావేశం నిర్వహించబోతున్నారు. సమావేశానికి ఎమ్మెల్సీ కవిత, ప్రశాంత్ రెడ్డి, సిట్టింగ్ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు హాజరు కాబోతున్నారు. గత ఎన్నికల్లో నిజామాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేసి అనూహ్యంగా ఓడిపోయిన ఎమ్మెల్సీ కవిత ఈసారి విజయం సాధించాలని వ్యూహాలు రచిస్తున్నారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో నిజామాబాద్లో ప్రధాన పోరు బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ మధ్య ఉంటుందని అంచనా వేస్తున్నారు. ప్రధాన రాజకీయ పార్టీలు మరో సమరానికి సన్నద్ధమవుతున్నాయి. పార్లమెంట్ ఎన్నికల కోసం కసరత్తును చేస్తున్నాయి. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల పోరు ముగియడంతో రానున్న పార్లమెంట్ ఎన్నికలపై పార్టీలు ఎప్పటి నుంచే దృష్టి సారించాయి. తెలంగాణ భవన్లో నేడు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ సమావేశం జరగబోతోంది. ఆదివారం జరగాల్సిన సమీక్ష సమావేశం నేటికి వాయిదా పడింది. నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలోని నిజామాబాద్ అర్బన్, నిజామాబాద్ రూరల్, బోధన్, ఆర్మూర్, బాల్కొండ, కోరుట్ల, జగిత్యాల నియోజకవర్గ ముఖ్య నాయకులతో సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. సమావేశానికి ఎమ్మెల్సీ కవిత, ప్రశాంత్ రెడ్డి, సిట్టింగ్ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు హాజరు కాబోతున్నారు. గత ఎన్నికల్లో నిజామాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేసి అనూహ్యంగా ఓడిపోయిన ఎమ్మెల్సీ కవిత ఈసారి విజయం సాధించాలని వ్యూహాలు రచిస్తున్నారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో నిజామాబాద్లో ప్రధాన పోరు బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ గా ఉంటుందని అంచనా వేస్తున్నారు. ప్రధాన రాజకీయ పార్టీలు మరో సమరానికి సన్నద్ధమవుతున్నాయి. పార్లమెంట్ ఎన్నికల కోసం కసరత్తు చేస్తున్నాయి. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల పోరు ముగియడంతో రానున్న పార్లమెంట్ ఎన్నికలపై పార్టీలు ఎప్పటి నుంచే దృష్టి సారించాయి. తెలంగాణ భవన్లో ఇవాళ నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ సమావేశం జరగబోతోంది. మరి ఆదివారం జరగాల్సిన సమావేశ సమీక్ష సమావేశం ఇవాళకి వాయిదా పడింది. మరి ఈ దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా బ్యూరో చీఫ్ రాజులకు తెలుసుకుందాం. రాజు, గుడ్ మార్నింగ్. మరి తెలంగాణ భవన్లో ఇవాళ నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ సమావేశం జరగబోతోంది కదా, మరి అసెంబ్లీ ఎన్నికల తర్వాత పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ కూడా పార్లమెంట్ ఎన్నికలపై దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. ఈ సమావేశం ఎలా ఉండబోతోంది?
సంబంధించినటువంటి సమీక్ష సమావేశం, సన్నాహక సమావేశం కొద్దిసేపటి క్రితం తెలంగాణ భవన్లో ప్రారంభం కావడం జరిగింది. దీనికి ఎమ్మెల్సీ కవిత, మాజీ ఎంపీ కవిత కూడా హాజరు కావడం జరిగింది. దాంతోపాటు నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఆ నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి నాయకుడు కూడా హాజరు కావడం జరిగింది. అయితే ఇందులో ప్రధానంగా గత ఎన్నికల్లో, శాసనసభ ఎన్నికల్లో నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ఎన్ని సీట్లు గెలిచారు, ఎందుకు ఓడిపోయారు, ఓడిపోయిన సీట్లలో ఉన్నటువంటి వ్యత్యాసం ఎంత అనేది ప్రధానంగా డిస్కషన్ నడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రతి నియోజకవర్గానికి సంబంధించినటువంటి చర్చలు కూడా ప్రతిరోజు ఇరవై ఒకటో తారీఖు వరకు మొత్తం పదిహేడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సమావేశాలు ఇక్కడ కొనసాగబోతా ఉన్నాయి. సో ఈ సమావేశాలకు సంబంధించినటువంటి మొత్తం కూడా చేసుకొని రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళకి సంబంధించినటువంటి అభ్యర్థిని ఎవరు పెట్టాలి, ఏ రకంగా ఉండాలి అనే అంశం పైన కూడా ఒక క్లారిటీ తీసుకునే అవకాశం ఉంది. Archana.
Right Raju, thank you very much.